నమస్తే, welcome to ఇదండి సంగతి. నేను విజయ్. ఆంధ్రప్రదేశ్ను ఆదుకోండి. ప్రధాని మోడీ దగ్గర నుంచి కేంద్ర మంత్రుల వరకు ఎవరిని కలిసినా ap cm చంద్రబాబు చేసిన విజ్ఞప్తి ఇదే. 2 రోజుల పాటు ఢిల్లీలో విస్తృతంగా పర్యటించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పోలవరం, రాజధాని అమరావతి నిర్మాణం, వెనుకబడిన జిల్లాల అభివృద్ధి సహా పలు అంశాలకు ప్రాజెక్టులకు అవసరమైన నిధులు కేటాయించాలని కోరారు. త్వరలో కేంద్రం ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో ఈ మేరకు కేటాయింపులు చేయాలని విజ్ఞప్తి చేశారు. మరి ఈ విషయంలో కేంద్రం ఎలా స్పందిస్తుంది, ఎంత మేరకు నిధులు కేటాయిస్తుందన్నది ఉత్కంఠ రేపుతోంది. ఇక తెలంగాణలో నామినేటెడ్ పోస్టుల భర్తీ వ్యవహారం ఎందుకు ఆలస్యమవుతుంది, అందుకు గల కారణాలేంటి, రుణమాఫీ కోసం ప్రత్యామ్నాయ మార్గాలు వెతుకుతున్న రేవంత్ సర్కారు యత్నాలు ఫలిస్తాయా? ఇలాంటి మరిన్ని అంశాలపై విశ్లేషణతో వచ్చింది ఇవాటి ఇదండి సంగతి కార్యక్రమం. అప్పుల భారంలో ఉన్న ఏపీని ఆదుకోండి, పోలవరం, అమరావతి సహా ఇతర భారీ ప్రాజెక్టులకు సహాయం అందించండి. ఇవి ఢిల్లీ పర్యటనలో ap cm చంద్రబాబు కేంద్ర ప్రభుత్వానికి చేసిన విజ్ఞప్తులు. 2014లో రాష్ట్రాన్ని అశాస్త్రీయంగా విభజించడం వల్ల ఆంధ్రప్రదేశ్ ఎదుర్కొంటున్న సమస్యలు ప్రధానికి వివరించిన చంద్రబాబు సాధ్యమైనంతగా రాష్ట్రానికి చేయూత అందించాలని విజ్ఞప్తి చేశారు. మరిప్పుడు కేంద్రం ఏ స్థాయిలో ఏపీకి సాయం చేస్తుందన్నది ఆసక్తికరంగా మారింది.
ముఖ్యమంత్రి హోదాలో తొలిసారి హస్తిన పర్యటనకు వెళ్లిన చంద్రబాబు 2 రోజుల పాటు విస్తృతంగా పర్యటించారు. రాష్ట్రానికి తగినంతగా ఆర్థిక సాయం అందించాలంటూ కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. ఇందులో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రధాని నరేంద్ర మోడీతో పాటు 9 మంది కేంద్ర మంత్రులు, 16వ ఆర్థిక సంఘం చైర్మన్, నీతి ఆయోగ్ సీఈఓలతో భేటీ అయ్యారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై అతి త్వరలో శ్వేతపత్రం విడుదల చేయనున్న నేపథ్యంలో చంద్రబాబు ఢిల్లీ పర్యటన అత్యంత ప్రధానంగా మారింది. ఈ పర్యటనలో భాగంగా ప్రధాని నరేంద్ర మోడీతో భేటీ అయిన ఆయన అప్పుల సుడిగుండంలో చిక్కుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆదుకోవాలని కోరారు. ప్రత్యేకించి 2014లో ఏపీని అశాస్త్రీయంగా విభజించడం వల్ల ఇప్పటికీ రాష్ట్రం ఎదుర్కొంటున్న సమస్యలు, గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వ పాలనలో తలెత్తిన ఇబ్బందులను ఈ సందర్భంగా ప్రధాని దృష్టికి తీసుకువెళ్లారు చంద్రబాబు.
ఏపీలో అత్యంత కీలకమైన పోలవరం ప్రాజెక్ట్, రాజధాని అమరావతి నిర్మాణం, ఇతర జలవనరులు, రహదారులు సహా పలు అంశాలను వైసీపీ ప్రభుత్వం విస్మరించడం కారణంగా రాష్ట్రం తీవ్రంగా నష్టపోయిందని లెక్కలతో సహా ప్రధాని ముందుంచారు చంద్రబాబు. కేంద్రం ఆర్థికంగా ఆదుకోకపోతే ఇప్పటికే ఎదురవుతున్న, భవిష్యత్తులో ఎదురయ్యే సవాళ్ల నుంచి బయటపడడం కష్టమని పీఎం దృష్టికి తీసుకువెళ్లారు సీఎం. ప్రధానితో భేటీ అనంతరం రాష్ట్రానికి సంబంధించిన వివిధ సమస్యలు, ప్రాజెక్టుల మంజూరు, నిధుల కేటాయింపుల విషయంలో పలువురు కేంద్ర మంత్రులతోనూ సమావేశమయ్యారు చంద్రబాబు. ఈ క్రమంలో కేంద్ర మంత్రి అమిత్ షా, పీయూష్ గోయల్, నితిన్ గడ్కరీ, శివరాజ్ సింగ్ చౌహాన్, మనోహర్ లాల్ ఖట్టర్, హర్దీప్ సింగ్ పురి, నిర్మలా సీతారామన్, రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డాతో కీలక చర్చలు జరిపారు ap cm చంద్రబాబు. అప్పుల భారంలో మునిగిన రాష్ట్రాన్ని ఆదుకోవడంతో పాటు కీలకమైన పోలవరం, అమరావతి సహా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు చంద్రబాబు. ఈ క్రమంలోనే ఏపీకి సాధ్యమైనంతగా నిధులను బడ్జెట్లో కేటాయించాలని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రితో జరిగిన భేటీలో కోరారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. అటు నీతి ఆయోగ్ సీఈఓతోనూ సమావేశమయ్యారు చంద్రబాబు. రాష్ట్రాలకు కేంద్రం చేసే సాయం విషయంలో నీతి ఆయోగ్ సిఫారసులు కీలకంగా మారడంతో రాష్ట్రానికి సంబంధించిన వాస్తవ పరిస్థితిని నీతి ఆయోగ్ సీఈఓ దృష్టికి తీసుకువెళ్లారు ap cm. వెనుకబడిన జిల్లాలకు బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. కేంద్రం నుంచి ఎలాంటి పదవులు ఆశించలేదని, వారు ఇచ్చిన 2 పదవులే తీసుకున్నామన్నారు ap cm చంద్రబాబు. రాష్ట్ర పునర్నిర్మాణమే లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పిన ఆయన దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కడా లేని వనరులు ఏపీలో ఉన్నాయని గుర్తు చేశారు చంద్రబాబు. అటు 5 ఏళ్ల వైసీపీ పాలనపై ఢిల్లీ వేదికగా విమర్శలు గుప్పించారు ap cm. జగన్ కారణంగా అమరావతి ప్రభ కొంతవరకు తగ్గిందని ఆరోపించిన ఆయన మళ్లీ ప్రజా రాజధానికి పునర్వైభవం తీసుకొచ్చే దిశగా ప్రయత్నం చేస్తామన్నారు.
ఎన్డీఏలో ఇప్పటికే కీలక భాగస్వామిగా ఉంది టీడీపీ. పైగా ఏపీలో ఉంది కూడా టీడీపీ, జనసేన, bjp కూటమి ప్రభుత్వమే. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు విజ్ఞప్తులకు ప్రధాని సహా కేంద్ర మంత్రులు ఎంత మేరకు సానుకూలంగా స్పందిస్తారు, నిధుల కేటాయింపు ఏ స్థాయిలో ఉంటుందన్నది ఇప్పుడు ఆసక్తి రేపుతోంది.
ఇది ఇవాటి ఇదండి సంగతి కార్యక్రమం. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.